N T R Hrithik మధ్య వార్ టూ ట్రైలర్ వచ్చేసింది. ఎన్టీఆర్ హృతిక్ రోషన్ నటించిన భారీ action cinema War two trailer వచ్చేసింది. అయాన్ ముఖర్జీ దర్శకత్వం వహించిన ఈ సినిమా ద్వారా ఎన్టీఆర్ హిందీ చిత్ర పరిశ్రమకి పరిచయం అవుతూ ఉన్నారు. యష్ రాజ్ ఫిల్మ్స్పై ఆదిత్య చోప్రా పాన్ ఇండియా స్థాయిలో నిర్మించిన ఈ చిత్రం ఆగస్టు పద్నాలుగవ తేదీన హిందీ, తెలుగు, తమిళ భాషల్లో విడుదలవుతోంది. యష్ రాజ్ ఫిల్మ్స్ స్పై యూనివర్స్ ఫ్రాంచైజ్లో వార్ టూ రాబోతుంది. ఇద్దరు గొప్ప స్టార్స్ మధ్య జరిగే అద్భుత పోరాటం ఎలా ఉండబోతుందో ట్రైలర్లో చూపించేశారు. కియారా అద్వానీ కూడా యాక్షన్ ఎపిసోడ్స్తో పాటు గ్లామర్ రోల్లో కూడా కనిపించనున్నారు. ఈ సినిమా తెలుగు విడుదల హక్కులను సితార ఎంటర్టైన్మెంట్ సంస్థ సొంతం చేసుకుంది. ఈ సినిమా కోసం ప్రేక్షకులందరూ ఎంతగానో ఆసక్తిగా ఎదురుచూస్తూ ఉన్నారు. Yash Raj films successful franchise spy యూనివర్స్లో భాగంగా మరో అధ్యాయంగా ఈ చిత్రం ప్రేక్షకుల ముందుకు రానుంది. పఠాన్, టైగర్ త్రీ, వార్ వంటి గ్లోబల్ హిట్ మూవీస్ తర్వాత వస్తున్న వార్ టూపై భారీ అంచనాలు ఉన్నాయి. ఈ చిత్రం ప్రపంచవ్యాప్తంగా ఐమాక్స్ ఫార్మాట్లోనూ రిలీజ్ కానుందని సితార ఎంటర్టైన్మెంట్ సంస్థ పేర్కొంది. మొత్తానికైతే వార్ టూ ట్రైలర్ రావడం మాత్రమే కాకుండా ప్రతి ఒక్కరిని కూడా ఎంతగానో షేక్ చేస్తుందని చెప్పాలి. ముఖ్యంగా యంగ్ టైగర్ jr ntr అభిమానుల యొక్క ఆనందాలకి అసలు అవధులు లేకుండా పోతున్నాయి.